ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భాగంగా గుజరాత్తో జరిగిన మ్యాచ్లో పంజాబ్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ తొంభై ఎనిమిది పరుగులతో నాటౌట్గా నిలిచి మూడు బంతులుండగా సెంచరీని వదిలేశాడు. వ్యక్తిగత సెంచరీ కన్నా జట్టు కోసమే ఆడటం ముఖ్యమని చాటి చెప్పాడు. మ్యాచ్ సమయంలో మరో ఎండ్లో ఉన్న శశాంక్ సింగ్తో తనకు స్ట్రైకింగ్ రాకపోయినా పర్లేదు, తన సెంచరీ గురించి ఆలోచించొద్దు, వేగంగా ఆడాలి అంటూ సూచించాడు. ఇదే విషయాన్ని మ్యాచ్ అనంతరం రవిశాస్త్రి అడిగిన ప్రశ్నకు శశాంక్ సమాధానంగా చెప్పాడు. అప్పుడు రవిశాస్త్రి, ఇది కరెక్ట్ డెసిషన్, టీమ్ గేమ్లో ఇలానే ఆడాలి, వ్యక్తిగత రికార్డుల కోసం ఆడకూడదు అని చెప్పుకొచ్చాడు. వెంటనే ఆ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. అవి కోహ్లీనే ఉద్దేశించి రవిశాస్త్రి అన్నాడని పలువురు అభిప్రాయపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఐపీఎల్ సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో R C B star player Virat Kohli century కోసం మ్యాచ్ చివర్లో రెండో పరుగు కోసం ప్రయత్నించలేదు. అప్పటికి తొంభై ఆరు పరుగులతో ఉన్న కోహ్లీ స్ట్రైక్ కోసం ఆగి లాస్ట్కు బౌండరీతో శతకాన్ని పూర్తి చేశాడు. అలానే గత వన్డే వరల్డ్ కప్లోనూ బంగ్లాదేశ్ శతకం పూర్తి చేయటానికి ప్రాధాన్యత ఇచ్చాడని ఆరోపణలు వచ్చాయి. అవే ఇప్పుడు మళ్లీ తెరపైకి వచ్చాయి. ఈ విషయం మీద విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ సోషల్ మీడియాను షేక్ చేసే విధంగా తమ మద్దతు తెలుపుతూ రవిశాస్త్రి కామెంట్స్ని తూర్పారబడుతున్నారు.